శుభవార్త అండి. ఏంటంటే భారతదేశంలో ఏర్పాటు కాబోయే బుల్లెట్ ట్రైన్ ఆంధ్రప్రదేశ్ మీదుగా చిత్తూరు ఏరియాలో ఒక రైల్వే స్టేషన్ అయితే నిర్మించబోతా ఉన్నారు. మనం ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకుందాం. ఈ పక్కన ఉన్నటువంటి మ్యాప్ చిత్తూరు బుల్లెట్ ట్రైన్ అలైన్మెంట్కి సంబంధించినటువంటి మ్యాప్. చిత్తూరు సమీపంలో వెళ్ళే చెన్నై బెంగళూరు బుల్లెట్ ట్రైన్ మార్గం ఇక్కడ మనం చూడవచ్చు. ఎరుపు లైన్ బుల్లెట్ మార్గం రైల్, పసుపు లైన్ బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ వే అని చెప్పాలి. చిత్తూరు బుల్లెట్ ట్రైన్ స్టేషన్ వచ్చేసి నూట తొంభై రామాపురం కొత్తపల్లి సమీపంలో నిర్మితం కాబోతా ఉంది. చిత్తూరు జిల్లాలో ఎలివేటెడ్ ట్రాక్లో అరవై ఐదు కిలోమీటర్లు, టెర్నల్ మొగిలి ఘాట్ పదకొండు కిలోమీటర్లు, మొత్తం డెబ్బై ఏడు కిలోమీటర్లు ఈ జిల్లాలో వెళ్ళబోతా ఉంది. ఈ ఈ లైన్పై రైళ్లు గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో నడుస్తాయి. అంటే మన చిత్తూరు జిల్లా వాసులు అటు చెన్నై కానీ బెంగళూరు కానీ వెళ్ళాలంటే చాలా తక్కువ సమయంలోనే వెళ్ళిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ యొక్క మార్గం ఎలా వర్క్ జరుగుతుందంటే భూసేకరణ ప్రక్రియనే వేగంగా జరుగుతూ ఉంది. ఇది మూడు సంవత్సరాలు అంటే ముప్పై ఆరు నెలల్లో పూర్తి కావచ్చు అని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తానికి ఏమైనా ఇది ఆంధ్రప్రదేశ్ వాసులకు సంతోషించదగిన విషయమే. బుల్లెట్ ట్రైన్ లైన్ మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్ళడం అనేది సంతోషించిన విషయమే. మరి ఈ విషయమై ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.